హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటుడు Imraan Hashmi ఇటీవల నెట్ఫ్లిక్స్లో విడుదలైన Shah Rukh Khan తనయుడు Aryan Khan web series 'the Bastards of బాలీవుడ్'పై ప్రశంసలు కురిపించారు. ఈ సిరీస్ థియేటర్లలో రిలీజైతే 700 కోట్ల రూపాయలు వసూలు చేసేదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయానికి ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. నెట్ఫ్లిక్స్లో వచ్చిన Shah Rukh Khan తనయుడు Aryan Khan web series Bastards of బాలీవుడ్పై ప్రశంసల వర్షం కురిపించాడు బాలీవుడ్ నటుడు Imraan Hashmi. ఇది థియేటర్లలో రిలీజై ఉంటే బాక్సాఫీస్ దగ్గర కనీసం 700 కోట్ల రూపాయలు వసూలు చేసేదని అన్నాడు. నటుడు Imraan Hashmi ఇటీవల విడుదలైన Netflix web series 'the Bastards of బాలీవుడ్'లో ఒక అతిథి పాత్రలో కనిపించాడు. ఈ వెబ్ సిరీస్ను థియేటర్లలో విడుదల చేసి ఉండాల్సిందని అతడు అభిప్రాయపడ్డాడు. పింక్విల్లాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఇమ్రాన్, ఈ సిరీస్కు బాక్సాఫీస్ వద్ద 600 రూపాయలు -700 కోట్లు వసూలు చేసే సత్తా ఉందని అనడం విశేషం. The బార్డ్స్ ఆఫ్ బాలీవుడ్పై ప్రశంసలు. అది మిమ్మల్ని ఆకర్షించడానికి కొంత సమయం తీసుకుంటుంది. కానీ ఆ తర్వాత కూడా మీరు ఆ సిరీస్ చూస్తూ ఉంటే, వావ్, మీరు ఇంతకు ముందు చూడని దానికి ఇది భిన్నంగా ఉంది అనిపిస్తుంది. దీన్ని థియేటర్లలో విడుదల చేసి ఉండాల్సింది. ఇది బాక్సాఫీస్ వద్ద ఖచ్చితంగా 600 రూపాయలు 700 కోట్లు వసూలు చేసేది అని ఇమ్రాన్ అన్నాడు. షారుఖ్తో సినిమా చేయాలనే కోరిక ఇటీవల పీటీఐతో మాట్లాడిన ఇమ్రాన్, the బార్డ్స్ ఆఫ్ బాలీవుడ్లో తన అతిథి పాత్రకు లభించిన ప్రజాదరణకు కారణం 2000ల ప్రారంభంలో తన లవర్ బాయ్ ఇమేజ్పై అభిమానుల్లో ఉన్న నోస్టాల్జియా అని చెప్పాడు. ఈ వెబ్ సిరీస్ మూడో ఎపిసోడ్లో ఒక అద్భుతమైన సన్నివేశం ఉంది. లక్ష్మణ్కు స్నేహితుడైన రాఘవ్ జుయల్ పాత్ర పోషించిన పర్వైజ్ తన ఆరాధ్యదైవం ఇమ్రాన్ను కలుస్తాడు. ఈ సందర్భంగా రాఘవ్ పాత్ర ఊహించని విధంగా ఇమ్రాన్ ఐకానిక్ సినిమా మర్డర్లోని కహో నా కహో పాటను పాడుతాడు. ఆ సీన్ చేయడం నాకు సరదాగా అనిపించింది. దానికి అంత గుర్తింపు లభిస్తుందని నాకు తెలియదు. కానీ ఇది గొప్ప విషయానికి. షోలో భాగమైన అందరి గురించి నేను సంతోషిస్తున్నాను. ఇది ఊహించని విధంగా వైరల్ అయింది. కొంతకాలంగా అభిమానులు నన్ను ఇష్టపడిన లవర్ బాయ్ ఇమేజ్ను మిస్ అవుతున్నారు. ఇది చాలా సరదాగా ఉంది అని ఇమ్రాన్ గతంలో పేర్కొన్నాడు. The Bastards of Bollywood web సిరీస్లో లక్ష్మణ్, సాహెర్ బాంబా, బాబీ డియోల్, ఆన్యా సింగ్, మనీష్ చౌదరి, మోనా సింగ్, విజయ్కాంత్ కోహ్లీ, మనోజ్ పహ్వా, గౌతమి కపూర్, రజత్ బేడీ వంటి నటీనటులు నటించారు. 7 ఎపిసోడ్లు ఉన్న ఈ సిరీస్ ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. మొత్తంగా Imraan Hashmi ప్రశంసలు 'the Bastards of Bollywood' web సిరీస్కు మరింత ప్రాచుర్యం కల్పించాయి. థియేటర్లలో విడుదల కాలేదన్న నిరాశ ఉన్నప్పటికీ నెట్ఫ్లిక్స్లో ఈ సిరీస్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.